పెంటపాటి పుల్లారావు గారు, మీ అబ్జర్వేషన్ ఏంటి? సిట్ సిట్ ఇన్వెస్టిగేషను, జరుగుతున్న ఆరోపణలు ప్రత్యారోపణలు, హింస మీద?
ఒకటే, ఇది ఓవరాల్ స్కేల్ తీసుకుంటే బెంగాల్తో కంపేర్ చేస్తే అంత సీరియస్ కాదు బెంగాల్తో కంపేర్ చేస్తే. కానీ ఆంధ్రప్రదేశ్కి చాలా సీరియస్ అయిన విషయం కదా. ఒకనప్పుడు ఇలాంటి జరగటం ఆగిపోయింది కదా. ఏదో డబ్బులు పంచుకోవాలో అక్కడ అక్కడ కొట్టుకోవటం తిట్టుకోవటం బూత్స్ దగ్గర ఉంటాయి, కానీ ఇది కొంచెం చాలా అన్యూజువల్. అదే అడ్మినిస్ట్రేషన్ చిన్న రాష్ట్రం అయిపోయాక సివిల్ సర్వెంట్స్ వాళ్ళ డ్యూటీస్ మర్చిపోయారా? చాలా ఇది పెద్ద ఇష్యూ. ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఇంటర్ఫియరెన్స్ గురించి వారిద్దరూ మాట్లాడింది నేను ఎంత విన్నా, పార్ట్లీ కరెక్ట్, పార్ట్లీ రెండు సైడ్స్ది కొద్దిగా కరెక్ట్గా ఉన్నాయి, కొన్ని కరెక్ట్ కాదు నా అభిప్రాయంలో. మెయిన్ థింగ్ సివిల్ సర్వీస్, ఆంధ్రప్రదేశ్లో పోలీస్ సర్వీస్ వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు మర్చిపోయారని అనిపిస్తుంది. ఆఫ్టర్ ఆల్ రాళ్ళు కర్రలతో కొట్టుకున్నది ఆఫ్ చేయలేకపోతున్నారంటే ఒక ఎస్పీ ఎవరైనా ఎవరైనా అక్కడ వాళ్ళిద్దరూ ఎమ్మెల్యేలుగా చేశారు, చాలా చిన్న విషయం. వాళ్ళు చేయలేకపోతున్నారంటే వాళ్ళకి భయం ఏంటి, వాళ్ళకి బాధ ఏంటి? అది మెయిన్ ఇష్యూ. పోలీస్ కొత్తగా ఎస్పీ వచ్చిన ఐదు నిమిషాల్లో తెలిసిపోతుంది, స్టాఫ్ అంతా పాతోళ్ళే కదా ఆఫ్ చేయటానికి. సో అది ఒక రకంగా చూడాలి. ఇందాక మీరు ప్రశ్న కూడా అడిగారు, ఎలక్షన్ కమిషన్కి పొలిటికల్ నిర్ణయాలు తీసుకుంటారంటే ఎస్, వాళ్ళు పొలిటికల్ నిర్ణయాలు కూడా తీసుకుంటారు. మిగతా వాళ్ళకన్నా బాధ లేకపోతే ఒక రకంగా తీసుకుంటారు. అవకాశం వచ్చినప్పుడు మినిస్టర్ చెప్పింది లేకపోతే ఆ పరిస్థితి వింటారు, తప్పదు కదా, వాళ్ళు హ్యూమన్ యాంగిల్లో వింటారు. మూడోది ఏంటంటే ఆఫీసర్స్ అందరికీ భయం ఏంటంటే ఎవరు అధికారంలోకి వస్తారు, వచ్చాక మళ్ళీ ఏం చేస్తారు, యాక్షన్ తీసుకుంటే ఎవరో ఒకరు మళ్ళీ తంతారు, ఇన్యాక్షన్ ఏం చేయకుండా ఉంటే ఏదో వదిలేస్తారు,
ఏం చేయకుండా ఉంటే బెటర్ అని చెప్పి ఏం చేయడం మానేశారా?
ఏం చేయడం మానేశారు. ఎందుకంటే ఎవరు గొడవ ఉండదు కదా, ఏం చేయకుండా ఉంటే అది యూస్లెస్ ఫెలో అంటారో లేదో అంటారు, వదిలేస్తారు. కానీ వాడు ఇటు వెళ్ళాడు అటు వెళ్ళాడు, వాడు మనిషి వీడు మనిషి, అది రాదు కదా
పోలీసు వాళ్ళని కూడా పొలిటీషియన్లు భయపెట్టారంటారు.
తప్పకుండా. మరి అది చాలా విచారం. పాలిటీషియన్స్ ఎవరు వస్తారు గవర్నమెంట్లోకి, ఇది డౌట్ వాళ్ళకి. వాళ్ళకి నిజంగా బ్యూరోక్రాట్స్కి ఎలక్షన్ స్టార్ట్ అయ్యాక టఫ్ ఎలక్షన్ అయితే డౌట్ ఉంటుంది మైండ్లో, ఎవరు వస్తారు, మన మీద ఏం చేస్తారు, ట్రాన్స్ఫర్ చేస్తారా, సస్పెండ్ చేస్తారా. ఇంకో చిన్న పాయింట్ మీకు చెప్తున్నా, మీరు అడగవచ్చు ఎందుకు ఇంత భయం. ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళకి రాజ్యాంగం మూడు వందల పదకొండు పూర్తి ప్రొటెక్షన్ ఇస్తారు, వాళ్ళు ఎవరిని డిస్మిస్ చేయడానికి వీలు లేదు ఏ స్టేట్ గవర్నమెంట్. అయితే వాళ్ళకి మన సర్వీస్లో ముప్పై సంవత్సరాల క్రితం ఐఏఎస్ ఐపీఎస్లో వాళ్ళు సెంట్రల్ సర్వీస్ చేస్తా రావాలి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలకి. వాళ్ళు ఎవరు వెళ్ళట్లేదు కదా, రాష్ట్రాలు ఇప్పుడు ఎవరు వెళ్ళట్లేదు కదా, తెలంగాణ హైదరాబాద్ వదిలేసి ఎవరు వెళ్ళట్లేదు కదా. పోలీస్ ఆఫీసర్ అక్కడే జాయిన్ అవుతున్నాడు, అక్కడే రిటైర్ అవుతున్నాడు నైంటీ పర్సెంట్. ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా అంతే. సో అది వాళ్ళకి డిపెండెన్సీ వచ్చేస్తుంది రాజకీయ నాయకుల మీద, అందరితో లౌక్యం కూడా వస్తుంది. ఆ డిపెండెన్సీతో వాళ్ళు వేసే, లేకపోతే ఇది పెద్ద వైలెన్స్ కింద లెక్క కాదు నా అభిప్రాయం. ఆంధ్రప్రదేశ్లో ఎంతో నక్సలైట్ వైలెన్స్ ఇవన్నీ చూసిన రాష్ట్రం. అందువల్ల ఇది తప్పకుండా సివిల్ సర్వీస్, పోలీస్ సర్వీస్ కూడా వాళ్ళు బ్లేమ్ తీసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ కూడా ముందల నుంచి స్ట్రిక్ట్గా ఉంటే ఇలాంటి జరగవు. ఏ పోలీస్ ఎస్పీ ఉండదా, ఎవరు ఉండదా, ముందల నుంచి వాళ్ళు కొద్దిగా లూజ్ అయిపోయారు ఎలక్షన్ కమిషన్. సో ఆ రకంగా నేను చూస్తున్నా. అండ్ ఇంకా ఆంధ్రప్రదేశ్కి మీకు తెలిసిన విషయమే, పదిహేను రోజుల వరకు సెంట్రల్ ఫోర్సెస్ తీయరు కదా కౌంటింగ్ అవ్వాక, అది కూడా మీకు తెలుసు కదా. మిగతా రాష్ట్రాల్లో అలా పెట్టలేదు కదా. ఇక్కడ ఒక స్పెషల్ ట్రీట్మెంట్, స్పెషల్ హోదా ఇస్తున్నారు కదా ఆంధ్రప్రదేశ్కి.
ఏంటి, ఎందుకు ఎందుకు ఆ స్పెషల్ ట్రీట్మెంట్, స్పెషల్ హోదా?
ఇది ఇక్కడ గొడవలు జరుగుతాయని అందరూ ప్రిడిక్ట్ చేశారు కదా.
ఎవరి కోరిక మేరకు, ఎవరిని తృప్తి చేయడానికి, ఎవరిని ఇరకాటంలో పెట్టడానికి?
ఇది వాళ్ళ ప్లాన్ ఏమిటంటే వాళ్ళు అధికారంలోకి వస్తారని. రేపు నాలుగో తేదీ పది గంటలకి మోడీ గారు రావట్లేదంటే అధికారం మొత్తం అందరూ మళ్ళీ తిరిగిపోతారు. ఎలక్షన్ కమిషన్ లేదు, పాడు లేదు.
సో ఈ అధికారుల పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఇందాక చాలా బ్యూటిఫుల్గా చెప్పారు.
మీకు నాకంటే మొదలు వాచ్ చేస్తారు.
అధికారులు అనేవాళ్ళు ఏమన్నా యాక్షన్ తీసుకుంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తే తెలియదు, వాళ్ళు రెండో వాళ్ళ దగ్గర నుంచి ప్రాబ్లం ఉందని. ఇలాంటి ధోరణి ఇలాంటి ధోరణి అధికారుల్లో, that civil service అధికారుల్లో కరెక్టా? ఇలా ఉంటాం? ఒకవేళ ఉండకుండా ఉంటే అలాంటి అధికారుల్ని రాజకీయ వ్యవస్థ కనుక ఇన్ఫ్లుయెన్స్కి గురి చేసి తర్వాత ఇబ్బందులకు పాలు చేయటం రాజకీయ వ్యవస్థ కరెక్టేనా? ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో అలాంటిది నడుస్తుందా?
చాలా తప్పు, చాలా తప్పు. ఎవరైనా అనుకుంటున్నారంటే ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి అయినా ఒక ఆఫీసర్ వల్ల రాజకీయం నడుపుతున్నారంటే చాలా తప్పు. ఒక కలెక్టరు మనవాడు, లేకపోతే వాడు వాడు మంచోడు, ఇది అలాగా ఏ ముఖ్యమంత్రి అయినా అనుకుంటే ఆయన చాలా పొరపాటు చేస్తున్నాడు. వాళ్ళ చేతిలో ఏం లేదు. అలాంటి ఆఫీసర్లు ఎంతో చెడ్డ తీసుకొస్తారు వెనకాల ముఖ్యమంత్రికి ఎవరైనా. అది తప్పకుండా రాజకీయ నాయకులు వాళ్ళకి వాళ్ళే నెగిటివ్ చేసుకుంటున్నారు. ఫలానా వ్యక్తి పెంటపాటి పుల్లారావు వేసేసి ఇక నా మనిషి అయితే నాకు విలువ లేదు, ఆయనకి విలువ లేదు. అది వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. ఇంపార్షియల్గా ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి అయినా ఇంపార్షియల్గా ఉండి వారికి తెలిసిన వాళ్ళు, లేకపోతే నేను మాట అంటున్నా మీరు కోపం తెచ్చుకోరు, వాళ్ళు కులాస్తులు.
ఆంధ్రప్రదేశ్లో అంత ఇంపార్షియల్గా ఉండటం అసాధ్యం అవుతుందా? రాజకీయ వ్యవస్థ డివైడ్ అయిపోయింది, ప్రజలు డివైడ్ అయిపోయారు, ఫాలోవర్స్ డివైడ్ అయిపోయారు, అధికారులు ఇప్పుడు డివైడ్ అయినట్టు కనిపిస్తుంది. అందరూ డివిజనే కదా అక్కడ. ఇంపార్షియల్ అనే అవకాశం ఎక్కడ ఉంది?
చాలా చాలా ఇది ఇది తప్పు,
ఒకళ్ళు ఎస్ అంటే రెండు వాళ్ళు నో అనాల్సిందే. వాళ్ళు నో అంటారని తెలిస్తే వీళ్ళు ఎస్ అని అంటారు.
ఇది ఇది తప్పకుండా వాళ్ళకి కూడా మనం ఇరకాటంలో పెట్టాం సివిల్ సర్వెంట్స్. వాళ్ళు ఏదో చేసుకుని వెళ్ళిపోదాం, ఫేర్గా ఉందామని ప్రతి ఒక్కడు అనుకుంటున్నాడు. వాళ్ళు ఫేర్గా ఉండనివ్వట్లేదు. మనం వాళ్ళకి కావాల్సిన ప్లేస్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాం, ప్రొటెక్షన్ ఇస్తున్నాం, ఎన్నో కారణాలు.
కానీ మెరిట్ అనే ఆఫీసర్ కనుక ఏ ముఖ్య ఏ ముఖ్యమంత్రి అంట అంటున్నాను, ఈ ముఖ్య అనే అని కాదు, మెరిట్ ఉన్న ఆఫీసర్ని సపోర్ట్ చేస్తే ఆ ఆఫీసర్ గవర్నమెంట్కి మంచి పేరు తెస్తాడు. ఈ చిన్న విషయాలు కదా, ఒక ఇరవై ఒక మూడు నాలుగు నియోజకవర్గాల్లో తోసుకున్నారు, లాక్కున్నారు, ఏమొస్తాయి? ఓట్లు వస్తాయా? ఓట్లు రాలుతాయా? అయిపోయింది కదా, పెట్లో పడేశారు కదా, ఇంకేం వస్తాయి? అందువలన అది మిస్టేక్ అనుకుంటున్నా. పాలిటీషియన్స్ కూడా ఏదో మీరు అన్నారు కదా ఇందాక ఒక ఛార్జ్ షీట్ లాగా బీజేపీ మన ఫ్రెండ్ అన్ని ఏదో డిఫెండ్ చేశారు, వాళ్ళు కూడా అంత ఓవర్ ఎంతూజియాస్టిక్ గా చేస్తే మంచిదా భానుప్రకాష్ గారు? అంత ఓవర్ ఎంతూజియాస్టిక్ గా మాకు పలుకుబడి ఉన్నదని మీరు చెప్పండి వింటా. ఓవర్ ఎంతూజియాజం కదా, ఆ స్టిగ్మా వస్తుంది కదా మీకు. మీరు చెప్పండి, నాకు కాదంటే I be very happy.
Right. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో భానుగారు మీరు చెప్పండి. ఓకే, సిట్ ప్రాథమిక విచారణ చేసింది, ఒక నివేదిక ఇచ్చింది, కొంతమందిని అరెస్ట్ చేయలేదు, మెజారిటీ మందిని అరెస్ట్ చేయలేదు, తక్కువ మందిని అరెస్ట్ చేశారు, పోలీస్ వ్యవస్థ ఫైల్ అయింది, ఇట్లా ఏదో ఒక ఒక రికమెండేషన్స్ రిపోర్ట్ తయారు చేసి ఇచ్చారు. పర్పస్ ఏంటి దీన్ని? దీన్ని బేస్ చేసుకుని యాక్షన్లోకి దిగాల్సిన అవసరం ఉందా? ఒకవేళ ఎవరైతే అధికారులు ఫెయిల్ అయ్యారో వాళ్ళని పర్మనెంట్గా వాళ్ళని పక్కన పెట్టాల్సిన అవసరం ఉందా? లేదు నామకే వాస్తే ఈ పది రోజులు గడవటం కోసం జరుగుతున్న తంతుగా దీన్ని చూడాల్సిన పరిస్థితి ఉందా?
ఒక మాట నేను చెప్పొచ్చా అండి రజనీకాంత్
ఇది ఇది మనము
చెప్పండి చెప్పండి
గారు?
ఈ రోజు జరిగిన ఇది ఈ రోజు జరిగిన
చెప్పండి పుల్లారావు గారు చెప్పండి, ఫస్ట్ మీరు చెప్పండి. పుల్లారావు గారు మీరే రైట్ పర్సన్, చెప్పండి.
ఓకే, అది ఏమి అవ్వదు ఈ రిపోర్ట్. నిజంగా పోలీస్ సస్పెండ్ చేశారు, కొత్త గవర్నమెంట్ రాగానే సస్పెన్షన్ రివోక్ చేస్తారు, ఎవరు అధికారం అక్కర్లేదు, ఎలక్షన్ కమిషన్ నుంచి క్లియరెన్స్ తీసుకో అక్కర్లేదు ఆ సస్పెన్షన్ తీయటానికి, వాళ్ళే కొత్త గవర్నమెంట్ చేస్తారు. సో ఇది నేను ఒక స్టాప్ గ్యాప్ ఏదో చేస్తున్నా, ఆ రిపోర్ట్ ఇచ్చారు, ఏదో ఇచ్చేశారు, యాక్షన్ తీసుకోవచ్చు కదా. ఒక చిన్న ఫాల్ట్ అది ఏం అవ్వదు. నాకు తెలిసినంత వరకు ఎవరో ఒక పొలిటికల్ పార్టీ ముఖ్యమంత్రి అవి ఆ ఆఫీసర్లు వాళ్ళ మీద కోపంగా ఉంటే ఇది వాదవచ్చు, కానీ అది ఎక్కువ జరగదు. ఏదో ఎలక్షన్లో అవ్వింది సార్, మేము ఏం చేస్తాం డీజీపీ చెప్తాడు, ఈ రిపోర్ట్ ఇంతవరకే ఉంటుంది చాలాసార్లు. అంటే రేపు ఉంటుందా అని మీరు ఎలా చెప్తున్నారని భానుప్రకాష్ గారు మన గారు అడిగితే నేను చెప్పలేను
సో ఈ పదిహేను రోజులు ప్రజల్ని ఎంగేజ్ చేయడానికి రాజకీయ పార్టీలు ఆరోపణలు ప్రత్యారోపణలు, మధ్యలో రిపోర్ట్లు, సిట్ రిపోర్ట్లు అంతవరకే పరిమితంగా చూడాల్సిన అవసరం ఉంది దీన్ని.
అంతవరకే. ఎందుకంటే అనుభవం ఉన్నది కదా అందరికీ. ఒక్కోసారి ఆ ముఖ్యమంత్రి కోపం ఉంటే ఒక ఆఫీసర్ మీద ఇది వాదొచ్చు, లేకపోతే ఇది మర్చిపోతారు.
సో ఇప్పుడు రేపు తెలుగుదేశం వస్తే వీళ్ళందరికీ ఏమైనా ఎక్స్ట్రా రికమెండేషన్స్ లేకపోతే ఎక్స్ట్రా గుడ్ పోస్టింగ్స్ వచ్చే అవకాశం ఉందా? వైసీపీ వస్తే వీళ్ళందరికీ డిమోషన్ వచ్చే అవకాశం ఉందా?
ఉండదు. వాళ్ళు ఆల్రెడీ నాకు తెలిసినంత వరకు ఆల్రెడీ ఆ లైన్ ఈ లైన్ మేము ఏం చేస్తాం, వాళ్ళు ఇలా చేస్తారు ఇలా అన్నీ సర్దేసుకున్నారు. వాళ్ళు ఇన్నోసెంట్గా మేము చేస్తున్నాం, మాకు ఇష్టం లేదు ఇలా చేయటం అని చెప్పి, మనకంటే కొద్దిగా ఇంటెలిజెంట్ పీపుల్ కదా ఐపీఎస్ ఐఏఎస్ వాళ్ళు, వాళ్ళన్నీ చదువుకుంటారు, ఆ లైన్ ఆఫ్ కాంటాక్ట్ ఉంటుంది, చదువుకుంటారు.
అక్కడ ప్రొటెక్ట్ చేసే వాళ్ళు ఒకరికొకరు ప్రొటెక్ట్ చేసే గ్రూపులు ఉంటాయి, ప్రతి గ్రూప్కి ఒక నాయకుడు ఉంటారు, ఆ నాయకులు కింద ఆఫీసర్ అందరూ డివైడ్ అయిపోతారు.
ఇద్దరు వాళ్ళు ఇద్దరు సైడ్లు బ్యాలెన్స్ చేసుకుంటారు, ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకుంటారు
ఒక నాయకుడు ఒక రాజకీయ పార్టీ కొమ్ము కాస్తే ఇంకో నాయకుడు ఇంకో రాజకీయ పార్టీ కొమ్ము కాస్తారు. వాళ్ళిద్దరు అవసరాలను బట్టి వాళ్ళు ఒక పరస్పరం అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు.
ఆల్రెడీ
వాళ్ళ అధికారంలోకి వస్తే ఈయన ఈ గ్రూప్ను మెయింటైన్ చేస్తారు, ఈ అధికారంలోకి వస్తే ఆ గ్రూప్ను మెయింటైన్ చేస్తారు.
అంటారు.
ఇదే కదా బ్యూరోక్రసీలో మొత్తం జరిగేది.
అది అయిపోయింది. అలాగే నేను ఇందాక ఒక చిన్న పాయింట్ చెప్పాను, ఎందుకంటే బ్రేక్ లేదు. ఒక మీరు చూడండి, చాలా మంది నా మీద కోపం వస్తుంది, ఐఏఎస్ ఆఫీసర్ జాయిన్ అయ్యే రిటైర్ అయ్యే వరకు ఆ రాష్ట్రంలో ఉంటాడు. సివిల్ సర్వీస్ ప్రాక్టీస్ ప్రకారంగా ఒక పది సంవత్సరాల తర్వాత వాడు ఢిల్లీ వచ్చి సర్వ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడి నుంచి ఆ కనెక్షన్ ఎరదీయాలి, ఎరగొట్టాలి. ఆ కనెక్షన్, ఆ రాజకీయ నాయకులతో ఆ కనెక్షన్ పోవాలి. ఒక ఐదు సంవత్సరాలు బయటకు వచ్చి పనిచేయాలి. మరి ఇక్కడే ఉంటే వాళ్ళు పవర్ఫుల్గా అయిపోతున్నారు. మరి తెలంగాణలో చాలా మంది బ్యూరోక్రాట్స్ అలాగే ఉన్నారు, ఢిల్లీ వచ్చి సర్వ్ చేయరు, అక్కడే ఉంటారు. సో అది కూడా ఒక పెద్ద ఫ్లా. మీరు చూడండి, చీఫ్ సెక్రటరీ ఎవరో ఒకళ్ళు అప్పుడప్పుడు బయట నుంచి తీసుకొచ్చి రెండు మూడు సంవత్సరాలు పెడతారు. ఈ ఐఏఎస్, ఐపీఎస్ సెంట్రల్ సర్వీసెస్కి స్టేట్లో పనిచేసే వాళ్ళు కూడా సెంటర్ సర్వీస్కి వెళ్ళాలి. మరి ఆ rule కొద్దిగా మార్చారా లేదా, లేకపోతే ఇలాగా ఈ లింక్స్ వస్తాయి.
Right right right
ఆ ఆఫీసరు ఆ మంత్రి, ఆ ఆఫీసరు ఆ ముఖ్యమంత్రి, ఆ లింక్ ఎరగొట్టాలంటే transfer out of the state చేయాలి.
right
జరుగుతుందా?
రైట్.